ఈరోజు మనం గోధుమ పిండితో బోండాలు లేదా చల్లపునుగులు అంటారు కదా, అవి ఎలా చేసుకుందామో చూద్దాము. దానికోసం ముందుగా నేను రెండు కప్పుల పుల్లటి పెరుగు తీసుకున్నాను. నార్మల్ పెరుగైనా బాగానే ఉంటుంది, బట్ పుల్లటి పెరుగు అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. దానిలో జీలకర్ర, ఉప్పు, ఇంకా బేకింగ్ సోడా వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి పలుచగా చేసుకొని తిప్పుకున్నాను. తర్వాత దీనికి రెండు కప్పులు పెరుగు తీసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ నాలుగు కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇంకా ఈ పిండి యాడ్ చేశాక బాగా కలుపుకోవాలన్నమాట. ఇది బాగా జారుడుగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. మీకు ఇక్కడ నేనైతే ఎలా కలిపి చూపిస్తున్నానో అలాగ ఉండేలాగా చూసుకోండి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్నాను కదా, లంప్స్ అనేవి ఏం లేకుండా మనకి జారుడుగా కొంచెం లూజ్గా ఉండేలాగా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని నేను ఒక రెండు గంటల పాటు నానబెట్టుకున్నాను. మీరు మూడు గంటలైనా నానబెట్టుకోవచ్చు. నేనైతే ఈవినింగ్ స్నాక్ లాగా చేస్తున్నాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఆ కలుపుకున్న పిండి ఏదైతే ఉందో దాన్ని చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. మరీ ఎక్కువ పిండితో వేయొద్దు. అలా వేస్తే మనకి ఏంటంటే మైసూర్ బొండాల్లాగా కనిపిస్తాయి. ఇలా చిన్న చిన్న పునుగులుగా వేసుకుంటే అవి పొంగుతాయి కాబట్టి మనకి ఇలా వేసుకొని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వేగే వరకు అట్లా తిప్పుకుంటూ ఉండాలి. నేను ఇలా గరిటెతో పైన తిప్పడం అనేది హోటల్లో చూసాను. సో అలా అయితే మనకి ఈక్వల్గా వేగుతాయి అన్నమాట బోండాలు. మళ్ళీ ఇంకొక వాయి కూడా వేసుకుంటున్నాను ఇప్పుడు. ఇది ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ అలాగే సేమ్ ప్రాసెస్లో మనం తిప్పుకుంటూ ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి కాంబినేషన్ నేను టమాటో చట్నీ చేశాను, అది కూడా నేను మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. మైసూర్ బోండాలు కూడా వేసుకోవచ్చు అని చెప్పాను కదా ఈ పిండితో. ఇట్లాగా కొంచెం పెద్దగా వేసుకుంటే అలా వస్తాయి. మనకి కొంచెం క్రిస్పీగా రావాలంటే ఇంకొంచెం సేపు ఎక్కువసేపు వేపుకోవాలి, లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి మనం ఇది. సో మనకి బ్రేకేజెస్ అట్లా లేకుండా ఉండాలంటే పిండి కన్సిస్టెన్సీ అనేది మనం మంచిగా కలుపుకోవాలి. అలా బ్రేకేజెస్ వస్తే మనకి టేస్ట్ కూడా బాగుండవు. ఇప్పుడు పచ్చడి ప్రాసెస్ చూద్దాము. నేను ఒక హాఫ్ కేజీ టమాటో తీసుకున్నాను, ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ఒక స్పూన్ మినపప్పు వేసుకొని వేపుకున్నాను ముందుగా, అది పక్కన పెట్టుకొని పచ్చిమిర్చి ఒక పది తీసుకున్నాను కదా, అవి కూడా వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత టమాటో ముక్కలు దానిలో కొత్తిమీర వేసి ఉప్పు కొంచెం పసుపు వేసుకొని మనం ఏంటంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఎంత టమాటోలైనా చింతపండు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది పచ్చడికి. సో ఇప్పుడు వీటిని మూత పెట్టి వేపుకోవాలన్నమాట. మనకి ఉప్పు వేయడం వల్ల ఇలా వాటర్ ఫామ్ అయిపోయి చక్కగా ఉడికిపోతాయి టమాటో. అట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో ఉడికే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత చల్లారి పెట్టుకొని మనం పచ్చిమిర్చి, మినపప్పు అవి ఫస్ట్ మిక్సీ వేసేసుకోవాలి. వెల్లుల్లి, చింతపండు అన్నీ వేసుకొని మనకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఇది మొత్తం మిక్సీ పట్టేసుకోవడమే. పట్టుకున్న తర్వాత దానికి మనం పోపు వేసుకోవాలి, అంతే.
మీరు కూడా ట్రై చేసి ఈ రెండింటి కాంబినేషన్ ఎలా ఉందో తప్పకుండా మాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.